Audio Jungle.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నాలుగవ పాసురం గురించి తెలుసుకుందాము.
మరి ఈ నాలుగవ పాసురంలో గోదమ్మ ఏం కోరుకుంటున్నారంటే అంతర్యామి ఉపాసన చేస్తున్నట్లుగా చెప్పచ్చు. ఎందుకంటే నిన్నటి రోజున మూడవ పాసురంలో లోకమంతా సుభిక్షంగా ఉండేలాగా నెలకి మూడు వానలు కురవాలి అని కోరుకుంది. మరి వాన కురవాలి అంటే ఆ వానదేవుడు వర్షించాలిగా. ఈమెమో అధ్యాపయంతిలాగా ఆత్మస్వరూపం నీకే చెంది ఉన్నదయ్యా, నీకు శేషభూతుడై ఉన్నది ఈ ఆత్మ, నీకు సేవ చేసుకోవాలి, నువ్వు పడుకుంటే ఎలా, లేచి మమ్మల్ని అనుగ్రహించు అంటూ కృష్ణయ్యనే మేల్కొలిపింది అధ్యాపయంతలా గోదమ్మ. కృష్ణయ్యకే చెప్పగలింది, ఎక్కడా ఈమె సందేహించకుండా వర్షదేవుడికి కూడా ఇలా వర్షం కురవాలని చెప్తుంది వాళ్ళ పాసురంలో. వాన ఎలా కురవాలో కూడా నియమనం చేసి చెప్తుంది మన గోదమ్మ ఒక అధ్యాపంతి వలె ఈ నాలుగో పాసురంలో. ముందుగా నాలుగో పాసురాన్ని అనుసంధానం చేద్దాం. ఆழிమழை కண்ணா ஒன்று நீ கை கரவேல் ஆழியுள் புக்கு முகந்த குடார் தேரி ஓழி முதல்வன் உருவம் போல் மெய் கருத்து பாழியம் தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்று திறந்து தாழாதே சங்கமுதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. వర్షదేవుణ్ణి ఎలా కురవాలో చెప్తుంది ఈ పాసురంలో గోదమ్మ. ఆഴి మഴై కన్నా అంటూ ఆ స్వామిని సంబోధించింది. మళ్ళీ కన్నా అంటూ కృష్ణయ్యని గుర్తుకు తెచ్చుకుంది. ఎలా ఉంటుందంటే గోదమ్మ ఎటు చూసినా సర్వం కృష్ణమయం అన్నట్లుగా ఆమెకు అంతటా కృష్ణుడే కనిపిస్తూ ఉంటాడు. గోదాదేవి శ్రీకృష్ణ పరమాత్మను ఎలా ఆశ్రయించాలో మనకి ఎంత తపన పడిందో, ఎంత ఆర్తి చెందిందో తెలియాలంటే లౌకికమైనటువంటి స్త్రీ పురుషుల మధ్య జరిగేటువంటి ప్రేమను మనం గుర్తు తెచ్చుకోవాలి. అంటే ఒక స్త్రీ పురుషుల మధ్య ఉండేటువంటి ప్రేమ అనేది లౌకికమైనటువంటి ప్రేమ ఉన్ అంటే మనకి అది ఆశించకూడదు. అలౌకికమైనటువంటి ఆత్మ పరమాత్మకు ఉండేటువంటి ఆ ప్రేమ మనం పొందాలి. అది అర్థం కావాలంటే ఈ ఎగ్జాంపుల్ చెప్పుకుంటేనే మనకు అర్థం అవుతుంది. ఉదాహరణకి ఈ లోకంలో ఒక ప్రియుడు ప్రేయసినే అన్నిట్లో చూస్తూ ఉంటాడు. ఎవరొచ్చినా తన ప్రేయసే కనిపిస్తున్నట్లుగా. అలాగే ప్రేమలో నిండిపోయినటువంటి మునిగిపోయినటువంటి ప్రియసి ప్రేయసికి ప్రియుడే కనిపిస్తాడు ఎవరిని చూసినా. అలాగే గోదమ్మ కూడా ఎక్కడ చూసినా కృష్ణయ్య కనిపిస్తున్నాడు. మబ్బును చూసింది ఆకాశంలోకి తల ఎత్తి వెంటనే కృష్ణయ్య కనిపించాడు. అందుకనే ఆయి మഴై కన్నా, వర్షానికి నిర్వాహకుడైనటువంటి ఒక కన్నా అంటూ వానదేవుణ్ణి, ఆ పర్జన్యుణ్ణే కన్నా అంటూ సంబోధిస్తూ పిలుస్తుంది. అందరికీ అంతర్యామిగా ఉండేది కృష్ణ.
కృష్ణయ్యే.
కృష్ణయ్యే కాబట్టి.
వర్షానికి కురిపించేది కూడా కృష్ణ పరమాత్మే అని చెప్పకనే చెప్తుంది. అలా వర్షమా ఎలా కురవాలో తెలుసా? ముందుగా నీవు సముద్రంలో ఉన్న నీరంతా తాగాలి. ఎలా తాగాలో తెలుసా? ఏదో మొహమాటానికి పోయి కొంచెం కొంచెం పై పైన నీళ్లు తాగడం కాదు. వెళ్ళు, నేరుగా సముద్రం మధ్యలోకి వెళ్ళు, అట్టడుగు ఇక చివరికి ఇసుక మాత్రమే మిగలాలి, అందులో ఉన్న నీరంతా తాగేసాయి. మేఘంలోకి నీళ్ళు ఎలా వెళ్తాయండి?
అంతే కదా, సముద్రం నుంచే కదా.
సముద్రంలో నీటిని తీసుకోవటం వల్లనే కదా సూర్యకిరణాల ద్వారా సముద్రంలో నీరు ఆవిరైపోయి మేఘంలోకి చేరుతుంది.
అంతే అంతే.
మేఘానికి అలా ఎప్పుడైతే మలయమారుతం చల్ల గాలి తగులుతుందో వర్షిస్తుంది. అందుకని ముందు ఈ నీరంతా బాగా తాగు అని చెప్తుంది. ఎక్కడ మొహమాట పడకు, మొత్తం నీరంతా తాగే. ఎందుకు? బాగా నీరు తాగితేనేగా బాగా వర్షించేది. ఇంటేక్ ఎంత ఉంటే అవుట్ అంత వస్తుంది కదా. అందుకోసం నువ్వు బాగా తాగితే మాకు బాగా వర్షాన్ని ఇస్తావు అంటుంది. ఎలా రావాలో తెలుసా నీ రూపం అప్పుడు? మా కృష్ణ ఇలాగా రావాలి అంటుంది.
<laughs>
కృష్ణయ్య ఎలా ఉంటాడు? నల్లగా ఉంటాడు. ఆ నల్లని మేఘంలాగా మారిపోవాలి. చూడండి, ఆకాశం మీరు మేఘావృతమైనప్పుడు చూస్తే నల్లని మబ్బులతో నిండిపోయి ఉంటుంది.
అవును అవును అవును.
మామూలుగా తెల్లని మబ్బులు ఉంటాయి.
కృష్ణయ్య కృష్ణయ్య నీలి రంగులో కదా ఉంటాడు.
అంటే స్వామి రంగు ఎలా ఉంటుందంటే ఒక డైరెక్షన్ లో చూస్తే నీలి రంగు, ఒక డైరెక్షన్ లో చూస్తే నలుపు రంగు, ఒక డైరెక్షన్ లో చూస్తే బంగారపు రంగులో.
నలుపు రంగు.